మన కు ప్రజలకి మరియు అందరినీ కోరుతున్నాను అదే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం తర్వాత తెలుసు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఈ నిజం గెలవాలి అనే ఈ ప్రోగ్రామ్ నేను చేయబెట్టాను కానీ నాకు చాలా సంతోషంగా ఉంది ఇట్లా నా కార్యకర్తలు నా బిడ్డల్ని నేను కలుసుకోగలుగుతున్నాను మీరు చూపించే ఉత్సాహం ధైర్యం నన్ను ముందుకు ఎందుకంటే మీ అందరికీ తెలుసు ఈ రాక్షసల ప్రభుత్వం గురించి మీకు తెలుసా లేదా అది మీరు గుర్తుంచుకోవాలి ఇప్పుడే నేను నామినేషన్ వేయటానికి గుడికి వెళ్ళిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత స్టూడెంట్స్ నిరుద్యోగులు ఏమీ చేయట్లేదు ఏ వర్గానికి కూడా అదే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆయన ప్రతి వర్గానికి ప్రజా ఆ ఐదు సంవత్సరాలు ఆయన చాలా కష్టపడి మీకోసం ప్రజల కోసం మన రాష్ట్రం అభివృద్ధి కోసం ఆయన ఎప్పుడు నిద్రహారాలు మానేసి ప్రజల కోసమే ఆయన పనిచేశారు ఎందుకు ప్రజలు మన రాష్ట్రం నంబర్ వన్ గా ఉండాలి యావత్ భారతదేశంలో అది ఆయన కోరుకుంది ఆయన అన్నదాతలు కూడా పోలవరం తర్వాత ఉద్యోగాల కోసం కియా మోటర్స్ ఐటీ రంగం ప్రతి ఒక్కటి ముందుకు తీసుకొచ్చారు పరిశ్రమలు కూడా ఆయనను నమ్మి ఏమి లేని మన ఆంధ్ర రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి వచ్చారని నాయకత్వం మీద నమ్మకం అట్లానే మీకు మరొకసారి నేను గుర్తు చేస్తున్నాను ప్రాంతాలు మన అన్న నన్న కమ్ బ్యాక్ టు వైవీఆర్ ఛానల్ మా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయండి అలానే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి పక్కనే ఉన్న బెల్ బెల్లైకాన్ని మాత్రం క్లిక్ చేయకుండా మర్చిపోవద్దు ఎందుకు అంటే మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది అండ్ ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా పది మందికి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి